శాలిని వాళ్ళ అమ్మకి చాలా సంతోషంగా ఫోన్ చేసి హలో అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు అంటే మనం అనుకున్నది జరుగుతుందనే అర్థం కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శాలిని అయితే అవునమ్మా, మనం అనుకున్నట్లుగానే ఇక్కడ అంతా జరుగుతుంది, నువ్వు చెప్పినట్లుగానే నేను అంతా చేస్తున్నాను, అలాగే ఇక్కడ అంతా మనం అనుకున్నట్లుగానే జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శాలిని మాత్రం అవును, రేపే నా చేతికి ఇదంతా చిక్కబోతుంది, రేపు ఈ తాళాలన్నీ ఈ అధికారం మొత్తం నాకే వస్తుందమ్మా అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా చంద్రకళ వెళ్తూ ఉండగా అక్కడ ఓ శాలిని మాట్లాడడం చూసి అక్కడ అలా నించొని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి శాలిని ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ శాలిని వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శాలిని మాత్రం అవునమ్మా, రేపే నాకు ఈ అధికారం మొత్తం దక్కుతుంది, అప్పుడు ఈ ఇంటిని నేను చిత్తు చిత్తు చేస్తాను కదా, నీ కళ్ళారా నువ్వే చూద్దువు గాని అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శాలిని మాత్రం ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్క మెట్టు కట్టుకొని ఎలా వచ్చారో పైకి, ఇప్పుడు అలా ఒక్కొక్క మెట్టు దించి మరీ ఈ ఇంటిని మొత్తం కొలాప్స్ చేస్తాను, నువ్వే చూస్తావు కదా అమ్మ అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే నా కూతురు అనిపించుకున్నావే నువ్వు, నేను అనుకున్నట్లుగానే అంతా చేస్తున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఆ రాజేశ్వరి బాధపడడం నేను నా కల్లారా చూడాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన శాలిని అయితే నువ్వు అనుకున్నట్లుగానే అంతా జరుగుతుందమ్మా, నేను నీకున్నాను కదా, నేను అన్నీ ఇక్కడుండి అన్నీ చేతులారా చేస్తాను, అది నువ్వు చూద్దువు గాని అని చెప్పేసి అయితే అంటూ చాలా సంతోషంగా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చంద్రకళ పక్కకు వచ్చేసి ఏంటి ఇంతవరకు శాలిని ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ మోసం చేస్తుందా, ఇప్పుడు ఈ ఇంటిని నాశనం చేయడానికి ఇక్కడికి వచ్చిందన్నమాట, అంటే రేపు తాళాలు వచ్చిన తర్వాత తన చేతికి ఏం చేస్తుందో ఏంటో, ఆ తాళాలు తన చేతికి చిక్కనివ్వకుండా నేను చూసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ డిసైడ్.